Welcome back to Bammagari Muchatlu. రసం పెడదామండి, టమాటా రసం. ఇవి టమాటా ముక్కలు సెట్లో వేసుకున్నాం. టమాటా ముక్కలు ముందు వేసుకోవాలి, తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి, తర్వాత చింతపండు నానబెట్టుకుని వేసుకోవాలి. ఈ మొత్తం కలిపి బాగా పిసకాలి రసానికండి. టమాటాలు, చింతపండు, ఎండుమిరపకాయలు కొంచెం వాటర్ పోసుకోవాలి దీంట్లో. దీంట్లో వాటర్ పోసుకోవాలండి ఎక్కువ. ఇవన్నీ కలిపి పిసికాం కదా. ఇప్పుడు టమాటాలు, చింతపండు, ఎండుమిరపకాయలు కలిపి తిప్పాం కదా. వాటర్ పోసుకొని ఇలా పొయ్యి మీద పెట్టుకోవాలి రసానికి. టమాటా రసం అనమాట. ఇవి బాగా కాగిన తర్వాత మసాలా పొడి వేసుకోవాలి కొద్దిగా. మిరియాలు, కందిపప్పు, ఇదిగోండి మిరియాలు, కందిపప్పు, జీలకర్ర ఇవి మిక్సీకి వేసుకుని వేసుకోవాలన్నమాట. కొద్దిగా పసుపు వేసుకుందామండి రసంలో. కాగే రసంలో కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మిక్సీకి వేసుకొని దీంట్లో జార్లో వేసుకొని మిక్సీకి వేసుకొని పట్టుకొని మసాలా మిక్సీకి పట్టుకొని దాంట్లో వేసుకుందామండి. ఇదిగోండి మిక్సీ పట్టేసాను. ఓకే, ఇవి రసంలో పోసుకోవాలన్నమాట. ఈ మసాలా రసం మసాలా, ధనియాలు మిరియాలు ఇవన్నీ వేసాను అనమాట. ఇంకా కాగనిచ్చి తిరగమాత వేసుకోవాలండి రసాన్ని. అన్నీ వేసాం కాబట్టి కాగిన తర్వాత తిరగమాత వేసుకోవాలి. సాల్ట్ వేసాం, మసాలా వేసాం, అన్ని టమాటాలు మిరపకాయలు మొత్తం పడిపోయినాయి అనమాట. కాగనిచ్చి తిరగమాత వేసుకోవటం. బాగా కాగాలి, తెరల కాగనిచ్చి వడపోసి తిరగమాత వేస్తాను అనమాట వీటిని. చాలా బాగుంటుంది అనమాట. బాగా తెరిలి కాగితే రసానికి తిరగమాత పెట్టుకుందామండి. రసం కాగినాయి కదా, తిరగమాత వేసుకుంటే అయిపోయినట్టే. కొద్దిగా నూనె వేసుకొని ఆవాలు, చిన్నులపాయలు, కరివేపాకు, రసం అయిపోయిందండి.
తెలంగాణలో
అండి రసం రెడీ, రసం రెడీ అయిపోయిందండి.
మండలో ధర్మకర్తల మండలో ఉంటేనే అభివృద్ధి సాధ్యం. భక్తులకు వసతులు కల్పించాలన్నా, దేవాలయ నిర్వహణ సక్రమంగా జరగాలన్నా ఇవి చాలా ముఖ్యం. కానీ గడిచిన పదకొండేళ్లుగా భద్రాద్రి రామయ్య ఆలయానికి పాలక మండలి అన్నదే లేదు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పవర్లోకి వచ్చి ఏడాదిన్నర అవుతున్నా కనీసం ఆలయ పాలక మండలిని వేయలేకపోవడం ఏంటన్న చర్చ జరుగుతోంది ఉమ్మడి ఖమ్మం జిల్లాలో. అదే సమయంలో మరో మాట కూడా వినిపిస్తోంది. అంతా రామయ్య అనుగ్రహం కోసం ఎదురు చూస్తారు. అయితే
బాగున్నాయండి రసం, టేస్టీగా ఉన్నాయి. ఇలా పెట్టుకోండి ఎప్పుడైనా రసం కావాలంటే. దీంట్లోకి ఏదైనా ఒక ఫ్రై చేస్తానండి, బాగుంటుంది అనమాట.
ఆలయ పాలక మండలి
ఈ రసం వేసుకోవటం, వేపుడు నంచుకోవటం.
ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పదమూడులో
ఓకే, బాయ్.